అప్పుడు ఎంత పడ్డాయి?
హాయ్ గాయ్స్, సో ఈ రోజు నుంచి డైలీ యూట్యూబ్లో వీడియోలు అయితే వస్తాయి. సో వెనకాల ఉండేదే మా Warehouse canteen అనమాట. సో ఇతను ఎవరో కాదు, మన ఫాలోవరు. ఇది యూట్యూబ్లో నిజమే. దో, వీడు మన ఫాలోవరు. దో వన్ బెస్ట్ ఎర్రి హూక్ గాడు. దో దో హాయ్ చెప్పురా.
అదే అదే.
దో వాడొక ఎర్రి హూకు. ఆడొక ముగ్గురు ఉన్నారే. ఆ ఎర్రి వాడొక డాష్ గాడు, ఈడొక డాష్ గాడు. ఏ మహేష్, మహేష్, Say hi.
మహేష్. ఇటు ఇటు ఇటు.
ఆడెవరు ఐడెంటిఫై చేయట్లేదు నిన్ను. హాయ్ చెప్పు. నీ ఫోన్ చూపి, 2 lakhs, 2 lakhs phone చూపి. వాడైతే పక్క ఎర్రి గాడు. దో, వీడు వాడి పేరు విజయ్, వాడికి లేనిదే అది. సో మా Warehouse లో మాకు డబ్బులు ఎలా కనిపిస్తాయంటే ఇక్కడ చూపిస్తున్నా చూడండి. 167 పౌండ్స్ ఉందన్నమాట. దగ్గర దగ్గరగా 20,000 రూపాయలు ఉంది ఇప్పుడు. దో వీరిది అకౌంట్ అది. సో ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇలా అయితే మాకు డబ్బులు కనిపిస్తూ ఉంటాయి, మాకు రోజుకి ఎంత పడుతుంది అని. ఇది ఒక రోజు కూలి, మేము చేసే కూలి పనికి ఇది ఒక్క రోజు కూలి అనమాట. ఎంత? 160 పౌండ్స్. అది మ్యాటర్. అదే నీ గురించి చెప్పు.
వద్దయ్యా.
సరే, పర్వాలేదు, నేను చెప్తలే. దో వీరు ఇంకో ఎర్రి హూక్ గాడు నా పక్కనే ఉంటారు.
ఈరోజు ఎరుగుతారైనా నేను.
దో, వీరు పక్కా ఎన్టీఆర్ ఫ్యాన్ వీరు. దో రేపులా ఎల్లుండి వార్ 2 సినిమాకి అయితే వెళ్తున్నారు వీరు. చెప్పరా, నీ ఫీలింగ్ ఎలా ఉంది చెప్పరా వార్ 2 పైన? సినిమా అయితే మామూలుగా లేదంట, వాయించిపో సినిమా. సరే, ఎనీహౌ టైం అయితే అయిపోయింది. లేటుగా పోతే కింద మింగుతారు ఇంకా. Bye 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 bye.